Hi friends, welcome to U F J channel. Friends, చాలా మంది కూడా రిపీటెడ్ గా అడుగుతున్నటువంటి డౌట్స్ అయినా కావచ్చు, కొన్ని అప్డేట్స్ గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. వీడియో చాలా ఇంపార్టెంట్ అన్నట్టు చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ అదేవిధంగా మీరు కనుక ఎస్ఎస్సి, రైల్వే అండ్ అగ్నివీర్ ఇలా సెంట్రల్ సంబంధించిన ప్రతి ఒక్క జాబ్స్ కనుక ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్నారా, అయితే మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది నల్గొండ జిల్లాలో ఉండడం జరిగింది. ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ మీకు డైలీ కూడా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్ ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు ఆఫ్లైన్ కి రావడానికి వీల్లేదు అని అంటే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్ క్లాసెస్ కూడా వినొచ్చు. మనకి బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. వన్స్ చెక్ చేయండి, చెక్ చేసిన తర్వాత మీరైతే కోర్స్ తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే మీరు seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇక వెళ్తే టాపిక్ లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ మనకి ఏదైతే ఇండియన్ నేవీకి సంబంధించినటువంటిది మెడికల్ అసిస్టెంట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇది మనకి సెప్టెంబర్ సెవెన్ నుండి సెవెంటీన్త్ డేట్ వరకు మనకి అప్లికేషన్స్ అయితే అయిపోయాయి అన్నట్టు. అయితే బైపీసీ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మెరిట్ ఆధారంగా మనకి ఇది సెలక్షన్ ప్రొసీజర్ లో తీసుకోవడం జరుగుతుంది. అయితే ఫస్ట్ థింగ్ మనకి ఏంటంటే ఇక్కడ మెరిట్ అనేది మీ యొక్క మార్క్స్ బేస్ చేసుకొని, ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ చేసుకొని ఇస్తారు. అయితే ఎంత మార్క్స్ ఉంటే మనకి వస్తుంది అడ్మిట్ కార్డ్ అనేది మనం క్లియర్ గా అయితే చెప్పలేము. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినటువంటి నోటిఫికేషన్ కాబట్టి వీళ్ళు ఎంత పర్సంటేజ్ తో తీసుకుంటారు అనేది మనం ఇప్పుడే ఊహించడానికి అయితే లేదు. అయితే ఎవరైతే మెరిట్ లో వచ్చిన తర్వాత అది రావడానికి ఎంత టైం పడుతుంది అంటే ఈ మంత్ ఎండింగ్ అన్నట్టు, సెప్టెంబర్ లాస్ట్ వీక్ కానీ లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్ లో మనకు అడ్మిట్ కార్డ్ అయితే రిసీవ్ చేసుకుంటాం. స్టేజ్ టూ లో మనకి పిఎఫ్టీ ఉంటుంది. ఇది పాస్ అయిన తర్వాత రిటన్ టెస్ట్ పెడతారు. ఆ తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ మెడికల్ చెకప్ చేస్తారు అన్నట్టు. తర్వాత మళ్ళీ స్టేజ్ త్రీగా మనకి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మొత్తం టోటల్ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోయి మనం ట్రైనింగ్ వెళ్ళిపోవడానికి నవంబర్ లో మనము సిద్ధంగా అయితే ఉండాల్సి ఉంటుంది. నవంబర్ లో మొత్తం కూడా మనకి ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ పూర్తిగా కంప్లీట్ చేస్తారు. కాబట్టి ఇక్కడ మీకు రన్నింగ్ ఇంపార్టెంటే and at the same time written కూడా ఇంపార్టెంటే. సో రెండింటిని మీరు బ్యాలెన్స్ గా చేస్తేనే మనం ఇందులో మనము హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గెటింగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనా నోటిఫికేషన్ వస్తుందని అంటే మనము కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీరు అట్లీస్ట్ ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఇప్పటి నుంచి నెగ్లెక్ట్ చేస్తే తప్పు మీదే అవుతుంది. ఇలాంటివి చాలా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మీరు సబ్జెక్ట్ ఒకసారి నేర్చుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా గెటిన్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ యొక్క మెడికల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి బెస్ట్ కోచింగ్ కూడా మనకి యూఎఫ్జే యాప్ లో ఉండడం జరిగింది. లీస్ట్ ప్రైస్ లో ఒకసారి చెక్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వైజాగ్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ ఏదైతే ఉండడం జరిగిందో రీసెంట్ గా మనకైతే ఫిజికల్ అయితే కంప్లీట్ చేసినాం మనం. సో ఎవరైతే రన్నింగ్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారో సో నెక్స్ట్ వచ్చేసి మెరిట్ లిస్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది సో నిన్ననే వస్తుంది, ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అని చెప్పేసి చాలా మంది కూడా టెన్షన్ పడుతున్నారు. వాస్తవానికి దీని గురించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. అండ్ ఇంతకుముందు జరిగిన ఏ రిక్రూట్మెంట్ ర్యాలీస్ కూడా మనకేమైతే రిజల్ట్ అయితే ఏం రాలేదు ఇంకా. సో కొంచెం మనం వెయిట్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ యొక్క రిజల్ట్ అనేది టైం పడుతుంది. సో ఎంత టైం పడుతుంది అని పర్టికులర్ ఇప్పుడే చెప్పలేం కానీ సో రిజల్ట్ అనేది మీరు ఇప్పుడే వస్తుందని ఊహించుకోకుండా నెక్స్ట్ మీకు ఎస్ఎస్సి జీడీ ఉంది కాబట్టి దాన్ని కూడా ట్రై చేస్తుండండి. ఓకే, వచ్చేసి మనకి ఏంటంటే ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించినటువంటి అప్లికేషన్ చేశారు కదా, చేసిన వాళ్ళకి మనకి ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు ఉంటుంది అండ్ ఏ ప్లేస్ లో ఉంది అనేది చెక్ చేసుకునే ఆప్షన్ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. సో మీరు ఇంకెవరైనా అప్లికేషన్ Examination date and city check చేసుకోకపోతే చెక్ చేసుకోండి. అంటే ఎలా చెక్ చేసుకోవాలి, నేను టెలిగ్రామ్ లో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అయితే ఇక్కడ టోటల్ గా ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించినటువంటిది ట్వంటీ త్రీ డేస్ అయితే మనకి జరుగుతుంది. ఈచ్ డే త్రీ షిఫ్ట్ అయితే ఉంటాయి అనమాట. టోటల్ కి సిక్స్టీ సిక్స్ షిఫ్ట్ లో సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అయితే జరగబోతుంది. ఎస్ఎస్సి ఎంటీఎస్ కనుక అయితే చాలా హెవీగా కాంపిటీషన్ అయితే ఉందన్నట్టు. సో మీరు కూడా ఎవరైతే ఉంటారో ఇంకా అప్లికేషన్ చేసిన వాళ్ళు ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టండి. మనకి యూఎఫ్జే యాప్ లో కూడా ఎవరైతే కోర్స్ తీసుకున్నారో మీకు అక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తాయి. మీకు ఇంకా ఎక్స్ట్రా పీడిఎఫ్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నాము మనము. సో ఆ పీడిఎఫ్లు కూడా మీకు అయితే విత్ ఇన్ టూ డేస్ లో మీకు చాలా వరకు అయితే యాడ్ అవుతుంటాయి అన్నట్టు. సో అది ఎందుకంటే మన ఆఫ్లైన్ లో స్టూడెంట్స్ ఎవరైతే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాం కదా వాళ్ళకి ఏ విధంగా అయితే మనం అయితే ఫోకస్ చేస్తున్నామో మీకు కూడా ఆ విధంగానే మనం ఎక్కువ ఎఫర్ట్స్ అయితే పెట్టడం జరుగుతుంది అన్నట్టు. ఆన్లైన్ లో కోచింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా కొంచెం సిన్సియర్ గా ఫోకస్ చేయాలి మీరు. ఓకే, నెక్స్ట్ సెక్షన్ టూ పైన ఎక్కువగా ఫోకస్ చేయండి మీకు, ఎందుకంటే మనకి అక్కడి నుంచి మెరిట్ కాబట్టి ఇంగ్లీష్ అండ్ జనరల్ అవేర్నెస్ పైన హెవీగా ఫోకస్ చేయండి. మాక్సిమం గెట్ ఇన్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది మీకు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఫిజికల్ కి ఎవరైతే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారో వీళ్ళందరూ కూడా మీ డాక్యుమెంట్స్ అయితే రెడీ అయితే పెట్టేసుకోండి. కొన్ని ప్లేసెస్ లో చాలా మంది అయితే వీటిపైన సైన్ పెట్టము, ఆల్రెడీ మీకైతే మీ సెవెన్ నుండి ఇచ్చాం కదా బార్ కోడ్ ఉండేది, మళ్ళీ మాన్యువల్ గా మేము ఏం పెట్టమని అంటారు. బట్ మీరైతే రిక్వెస్ట్ అయితే చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు, ఎందుకంటే తర్వాత బాధపడేది మనమే కాబట్టి. ఇప్పుడు మనము సెలక్షన్ ఏదైతే సెలక్షన్ ప్రొసీజర్ లో భాగంగా మొత్తం కూడా ఒకేసారి పెట్టారు కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే అనిపిస్తుంది. అండ్ మీరు రన్నింగ్ కూడా టైంలో ఇన్ టైంలో వచ్చే విధంగా చూసుకోండి. అండ్ కొన్ని జాగ్రత్తలు అయితే ఫాలో అవ్వాలి. నేను ఇంత ముందుకైతే అవి చెప్పాను. ఇప్పుడు ఎవరైతే అప్లికేషన్ అయితే చేస్తున్నారో ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటిది ఆల్మోస్ట్ ఫార్టీ థౌసండ్ పోస్టుల వరకు అయితే ఉంది కాబట్టి మీరు హెవీగా ఫోకస్ చేయాలి. రిటర్న్ కి కావచ్చు, ఇప్పటి నుంచి ఫిజికల్ కూడా ఫోకస్ చేస్తే మీరైతే నెక్స్ట్ టైం ఏంటంటే ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత వెంటనే ఫిజికల్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. సో రిటర్న్ కూడా అయితే చాలా ఎక్కువగా ఫోకస్ అండ్ కాంపిటీషన్ అనేది వెరీ టఫ్ అయిపోయింది కాబట్టి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనకి ఆఫ్లైన్ లో మనకి నల్గొండ జిల్లాలో జరుగుతుంది. అండ్ ఆన్లైన్ యూఎఫ్జే యాప్ లో మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూఎఫ్జే యాప్ లో ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన స్పెషల్ కోర్స్ అయితే తీసుకోండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే ఎస్ఎస్సి జీడీ అంటేనే యూఎఫ్జే అని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే యూఎఫ్జే నుంచి వచ్చినటువంటి రిజల్ట్ అనేది ఎస్ఎస్సి జీడీలో అమేజింగ్ రిజల్ట్స్ అన్నట్టు. సో మళ్ళీ ఆ రిజల్ట్ కి మించి మళ్ళా ఎక్కువ రిజల్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ఇంకా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాము. వాటిని కూడా మీరు యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరైతే అనుకున్నటువంటి టార్గెట్ ఏదైతే ఉంటుందో వన్ థర్టీ ప్లస్ గా మనం టార్గెట్ పెట్టుకోవాలి. అప్పుడు మనం అయితే ఈజీగా మనం అట్లీస్ట్ వన్ ట్వంటీ అయినా కానీ స్కోర్ చేయగలుగుతాం. ఓకేనా, హండ్రెడ్ పర్సెంట్ మన నుంచి మీకు ఎప్పటికీ సపోర్ట్ ఉంటుంది. హార్డ్ వర్క్ చేయండి. ఓకేనా? సో ఎనీవే మీరందరూ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you friends, thank for watching, all the best.